ఉదయకాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మా భారాన్నంతా మీరు భరించినారు. మా అక్కరలు, మా కొరతలు, మా చింతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, కలవరాల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, ఆందోళనకరమైన సంగతుల నుండి మమ్మను తప్పించినారు దేవా. అయ్యా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి. దేవా, గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ, ఎంత అవిధేయతగా విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మిమ్మునే పూజించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, శ్రేష్ఠులైన వారు, భక్తులైన వారు కొనిపోబడ్డారు, గతించిపోయారు. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నా ప్రార్థనను త్రోసివేయని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మొక్కుబడులను అంగీకరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నిరీక్షణాస్పదము నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గొప్పతనమును వృద్ధి చేసి నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాదము తొట్రిల్లనీయవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కాపాడుచున్న నీవు కునుకవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నాకు తగలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ అపాయము రాకుండా నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ముందర దాటిపోవుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నడక నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నన్ను బ్రతికించదవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించియున్నావు, నీ చెయ్యి నా మీద ఉంచియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా గుమ్మముల గడియలు బలపరిచి నా పిల్లలను ఆశీర్వదించి ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సరిహద్దులలో సమాధానం కలుగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీనదశలో ఉండగా నన్ను జ్ఞాపకం చేసుకునినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మరచిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిని సంతోషముతో నన్ను నుల్లసింపచేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ఆనంద ప్రవాహములోనిది నాకు త్రాగించుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులను అనగద్రొక్కువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించి నన్ను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల పిన్నలను పెద్దలను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నా పిల్లలను వృద్ధి పొందించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి మీద నీ కృప యుగయుగములు నిలుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో నీ యందు భయభక్తులు గల వారి ఎడల నీ కృప అంత అధికముగా ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పాపములను బట్టి నాకు ప్రతీకారం చెయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములను బట్టి నాకు ప్రతిఫలం ఇయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడమటికి తూర్పు ఎంత దూరమో నీవు నా అతిక్రమములను నాకు అంత దూరపరిచి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము బలమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము ప్రభావము గలది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము దేవదారు వృక్షములను విరుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, వారి ఆపద సమయంలో, వారి వ్యతిరేకతలు, నిందలు, అవమానాల మధ్య మిమ్మునే స్తుతిస్తూ వచ్చినారు. మీకే మొరపెట్టినారు, మీ మీదనే ఆధారపడ్డారు దేవా. అయ్యా, మీరు వారికి ఎంతో గొప్ప సహాయాన్ని అందించారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి బిడ్డల్ని రక్షించినారు. వారి స్థితినంతటినీ హెచ్చించినారు దేవా. బిడ్డల పట్ల అద్భుతాలు చేశారు. అయ్యా, నీ బిడ్డలైన వారి ఎడల మీరు చేసిన మేలును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మను కూడా ఆత్మీయంగా బలపరచండి. అయ్యా, మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ బిడ్డలమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా అందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రతి శత్రువు నుండి, ఆటంకాల నుండి, అపాయాలు, ప్రమాదాల నుండి నీ బిడ్డలమైన మమ్ముల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రియులైన వారు చెయ్యబోయే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి ఉద్దేశాలను, వారి తలంపులను మీరే సంపూర్ణంగా స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మీకు ప్రార్థించడంలో, మీ వాక్యాన్ని ధ్యానించడంలో నమ్మకస్తులంగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. మా నోటి ద్వారా, మా చూపుల ద్వారా, మా తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేము ఎక్కడా మీ దృష్టికి పాపం చేయకుండా, అవిధేయతగా, విరోధంగా, దుఃఖకరంగా ప్రవర్తించకుండా మీరే మాకు సహాయం చేయండి. పరిశుద్ధమైన హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మీరే వారిని లేవనెత్తండి దేవా. బిడ్డలకు గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన విశ్వాసంతో, నమ్మకంతో, ఆశతో మీకు మొరపెడుచుండగా, ప్రార్థిస్తుండగా, వేడుకుంటుండగా బిడ్డల మొరలను, వారి ప్రార్థనలను మీరు ఆలకించండి దేవా. పరలోకం నుండి మీ గొప్ప సహాయాన్ని ప్రతి ఒక్కరికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి. ఈనాడు ప్రవ్వా, మాకు కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, సమస్య వచ్చినా మేము ఏడుస్తూ కూర్చోకుండా, మనుషుల సహాయాన్ని ఆశించకుండా వెంటనే మీ పాదముల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు సహాయం చేయండి. ప్రతి కష్టాన్ని, శ్రమను జయించగలిగే విశ్వాసాన్ని మాలో పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అన్నారు. అట్టి ప్రార్థన జీవితాన్ని నాకు మాకు అనుగ్రహించండి దేవా. మెలకువను మాకు దయచేయండి ప్రవ్వా. సోమరులంగా, బలహీనులంగా, శక్తిహీనులంగా మేము ఉండకుండా మీరే మాకు తోడయ్యుండి సహాయం చేయండి తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. శోధనలు జయించగలిగే శక్తిని మాకు అనుగ్రహించండి దేవా. బాధల నుండి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారందరూ ఈ సమయాన మీ వైపు చూస్తుండగా, మీకు మొరపెడుతుండగా ప్రతి బిడ్డ మొరను ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అక్కరలు, అవసరతలు, కొరతలు, వారి సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా మీరు తొలగించండి దేవా. బిడ్డలకు తోడుగా ఉండి సహాయాన్ని అందించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులతోటి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఈ దినమున అట్టి బిడ్డలందరి పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఆర్థికంగా బలపరచండి. కుటుంబంలో అక్కరలు, కొరతలు మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు నీ బిడ్డలైన వారందరినీ మీరు కనికరించండి దేవా. వారు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి పనులన్నిటినీ ఆశీర్వదించండి దేవా. ఈనాడు మిమ్మును సేవించే బిడ్డలు క్రమక్రమంగా అభివృద్ధి పొందుకొనుటకు సహాయం చేయండి. వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి మీరే విడుదలను అనుగ్రహించండి తండ్రి. ఏ కారణాన్ని బట్టి, ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి వారు అప్పుల పాలైనారో దయతో బిడ్డలను ప్రతి అప్పు బాధ నుండి సంపూర్ణంగా విడిపించండి తండ్రి. అప్పు తీసుకునే స్థితి నుండి అప్పిచ్చే స్థాయికి ప్రతి బిడ్డను మీరే ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలకు వయసొచ్చి వివాహాలు జరగక, సరైన భాగస్వామి దొరకక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వివాహాలు జరగకపోవడానికి వారిలో ఉండే లోపాలేమిటో, సమస్యలేమిటో మీరే ప్రతిదీ సంపూర్ణంగా తొలగించండి దేవా. గొప్ప మేలులతో బిడ్డల్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, మీకు ఘనంగా జరుగుటకు సహాయం చేయండి. ఎలాంటి కొరతలు ఉన్నప్పటికీ మీరే సంపూర్ణంగా తీర్చండి దేవా. నూతనంగా భార్యాభర్తలుగా జతపరచబడుతున్న బిడ్డలందరినీ మీ చేతిలోంచి ఆశీర్వదించండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని, ప్రార్థనా జీవితాన్ని వారి కలుగు ఉండుటకు సహాయం చేయండి. అయ్యా, సంతానం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు కుమార్తెలు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డలందరి ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన సంతానం లేదని, పిల్లలు పుట్టడం లేదని బిడ్డలు ఎంతో కన్నీరు కారుస్తుండగా వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అట్టి వారిని చూసి ఎంతో మంది నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు, చిన్న చూపు చూస్తున్నారు దేవా. స్వంత వారే వారి ఇష్టానుసారంగా మాట్లాడేవారిగా ఉంటున్నారు. దయచేసి నాయన, ఆనాడు శారాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, ఎలిజబెత్తును కనికరించినారు, హన్నాని, రిబ్కాని, ఇలా ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించినారు దేవా. చక్కటి శ్రేష్టమైన గర్భఫలాన్ని ఇచ్చారు దేవా. ఈనాడు నీ బిడ్డలమైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన సంతానాన్ని వారికి అనుగ్రహించండి దేవా. ఈనాడు కుమారులు కలగాలని, కుమార్తెలు పుట్టాలని ఆశపడుతున్న ప్రతి బిడ్డ ఆశను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలకు మీ ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు ప్రవ్వా, డెలివరీ కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయిన వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం చేయండి తండ్రి. ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ ఎదురు కాకుండా బిడ్డల ఎడల మీ అద్భుత కార్యాన్ని జరిగించండి. తల్లి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు మంచిగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను అనుగ్రహించండి. అయ్యా, అబార్షనైన బిడ్డలను మీరు ఓదార్చండి దేవా. పిల్లలు పుట్టి చనిపోయిన తల్లులను మీరు ఆదరించండి దేవా. మరలా నీ బిడ్డలకు మంచి సంతానం అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి సరైన గృహాలు లేక అద్దె కట్టుకునే స్తోమత లేక ఎంతగానో బాధపడుచున్న బిడ్డలుంటున్నారు. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి సొంత గృహాలనిచ్చి మీరే వారిని ఆశీర్వదించండి. బిడ్డల హృదయంలో గొప్ప సంతోషం నింపండి. ఎంతో మంది చేతిలో డబ్బులు లేక ఇండ్లు కట్టాలని లోన్స్ అప్లై చేసి ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే సహాయం చేయండి దేవా. ఈనాడు ప్రవ్వా, బిజినెస్లు చేయాలని, అప్పులు తీర్చాలని, వాహనాలు కొనాలని, ఇండ్లు కొనాలని, ఇలా ప్రతి పరిస్థితి విషయమై బిడ్డలు లోన్స్ కొరకు ఎదురు చూస్తుండగా, అప్లై చేస్తుండగా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, గాయాలతో ఎంతగానో బాధింపబడుచున్నారు. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు తండ్రి. ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నారు ప్రవ్వా. దయచేసి బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, స్వస్థపరచండి. అయ్యా, ఈరోజు హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరే సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి, విడుదలను అనుగ్రహించండి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి పడకల మీద నుండి లేచి మిమ్మును స్తుతించే బిడ్డలుగా మార్చండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల క్యాన్సర్ బారిన పడి మరణిస్తున్నారు దేవా. ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా. కఠినమైన శ్రమను, బాధను అనుభవిస్తున్నారు తండ్రి. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. క్యాన్సర్ బాధ నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, కృప చూపించండి దేవా. బిడ్డలు తీసుకుంటున్న ప్రతి ట్రీట్మెంట్ను కూడా మీరు ఆశీర్వదించండి. వారు తీసుకుంటున్న మెడిసిన్స్ని మీరు దీవించండి. అందులో మీ జీవాన్ని నింపండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని, ఆ యొక్క క్యాన్సర్ని జయించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది గుండె సంబంధిత వ్యాధులతోటి మరణిస్తున్నారు, బాధపడుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు కూడా గుండె సంబంధిత వ్యాధులతోటి నాయన కన్నీరు కారుస్తున్నారు, కృంగిపోతున్నారు దేవా. అయ్యా, దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అట్టి జబ్బుల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా, స్వస్థపరచండి తండ్రి. ఈ దినమున ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో నాయన కఠినమైన బాధను అనుభవిస్తున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, అయ్యా హోప్స్ కోల్పోయిన వారిగా ఉంటున్నారో, దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచండి దేవా. మరణాన్ని తప్పించుట యెహోవా వశమన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు బలహీనంగా, శక్తిని కోల్పోయిన వారిగా ఉంటున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు, డిప్రెషన్కి లోనవుతున్నారు. అలాంటి బిడ్డలందరినీ మీరు బాగు చేయండి దేవా. అయ్యా మానసిక ఒత్తిళ్ల నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి. అలాగే ప్రవ్వా కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు సొంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు దేవా. ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు, నిందించుకుంటున్నారు, దూషించుకుంటున్నారు దేవా. అయ్యా ప్రతి ఒక్కరి మనసును మీరు మార్చండి దేవా. కాంప్రమైజ్ అయ్యే హృదయాన్ని దయచేయండి ప్రవ్వా. అందరూ ఆస్తులను సమాన భాగాలుగా పంచుకునే కృపను అనుగ్రహించండి దేవా. ఈనాడు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పోషించే హృదయాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వృద్ధుల్ని విడిచిపెట్టకుండా, వృద్ధాశ్రమంలో జాయిన్ చేయకుండా నాయన తల్లిదండ్రులను ప్రేమతో చూసుకునే కృపను ప్రతి కుమారుడికి, కుమార్తెకి, కోడలికి, అల్లుడికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధులను మీరు ఆదరించండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు ఎంతో మంది బిడ్డల కుటుంబాల్లో ఎంతో మంది అకాల మరణాల పాలవుతున్నారు, వయస్సు గతించక ముందే మరణిస్తున్నారు దేవా. దయచేసి ఈ యొక్క మరణాలను ఆపండి దేవా. ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కుటుంబంలో వరుస మరణాలను బట్టి బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు, భయానికి గురవుతున్నారు. తర్వాత ఏమవుతుందో, ఎవరు మరణిస్తారో అని బిడ్డలు కలవరంలో ఉంటున్నారు. దయచేసి ఈ యొక్క అకాల మరణాల నుండి, వరుస మరణాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి. కుటుంబంలో ఉండే పాపాలను, శాపాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్యం దయచేయండి ప్రవ్వా. మిమ్మల్ని సేవించే జనాంగంలో ఉండుటకు సహాయం చేయండి దేవా. అలాగే ప్రవ్వా ఈ సమయాన ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతో మంది ప్రియులు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా మారుతున్నారు. చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు. పాపానికి బానిసలుగా బ్రతుకుతున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా ఈ దినమున అట్టి వారిని మీరు దర్శించండి, వారి మనోనేత్రాలను వెలిగించండి, వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును పుట్టించండి, మీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించండి, మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మీరు మార్చండి. ప్రతి బిడ్డకు పాప క్షమాపణ, రక్షణ, మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి ఒక్కరూ వాక్యంతో వారిని వారు సరిచేసుకుని మీ యందు విశ్వాసం ఉంచి భయభక్తులు కలిగి జీవించుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభువా, ఎంతో మంది భార్యాభర్తలు ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతున్నారు. కోపాలతో, కక్షలతో, కలహాలతో, మనస్పర్ధలతో జీవిస్తున్నారు. ఒకరిని ఒకరు నిందించుకుంటున్నారు తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానం, సంతోషం లేక జీవిస్తున్నారు దేవా. ఈరోజు అలాంటి భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమ కలిగి జీవించే కుటుంబాలుగా సిద్ధపరచండి దేవా. కుటుంబంలో శాంతి, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుమారులు, కుమార్తెలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు అవిధేయులుగా, విరోధులుగా దుఃఖాన్ని కలిగించకుండా వారిని ప్రేమించే బిడ్డలుగా మీరు మార్చండి. అయ్యా, మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డలు ఆట స్థలాలకు, స్కూల్స్కి, ఆయా స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి. దుష్టుడు బిడ్డలను ముట్టకుండా మీరే వారిని కాపాడండి దేవా. మా బిడ్డలందరూ వయస్సునందును, బుద్ధి అందును, తెలివి అందును, జ్ఞానమందును, మనుషుని దయలో, దేవుని దయలో, దేవుని కృపలో వర్ధిల్లుటకు మీ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కోల్పోయిన ఉద్యోగాల కంటే శ్రేష్టమైన ఉద్యోగాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అట్టి నష్టాల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈనాడు తండ్రి ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డల చదువుకు తగినట్లుగా మీరెవరికి శ్రేష్టమైన జాబుల్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం తిరుగుతుండగా, వెతుకుతుండగా మీరే వారికి సహాయం చేయండి. వారి కష్టాన్ని, వారి ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. అయ్యా, ఇంటర్వ్యూల కొరకు సిద్ధపడుతూ వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పే గొప్ప జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి. వారిలో ఉన్న టెన్షన్, భయాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరే జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని, వారి హస్తాల్ని బలపరచమని, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈనాడు బిడ్డలు ప్రయత్నిస్తున్న ప్రతి ప్రయత్నం కూడా మీరు సఫలం చేయండి దేవా. బిడ్డలు ఆశించిన ఉద్యోగాలను పొందుకునే కృపను దయచేయండి. బిడ్డలు కోరుకుంటున్న కాలేజీలో సీటు వచ్చేలాగున మీరే వారి పట్ల అద్భుతాన్ని చెయ్యండి. ఈ దినమున పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు దరఖాస్తులు పెట్టుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్లై చేసుకుంటుండగా మీరే సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈ దినమున ప్రభువా, ఎంతో మంది బిడ్డలు పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నాలు చేస్తుండగా అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే వీసా సకాలంలో పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డల ప్రయత్నాన్ని మీరు దీవించండి దేవా. వారి కోరికను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టుల నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఉద్యోగంలో మరి వ్యాపారంలో అధికారుల నుండి ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోద్యోగుల వ్యతిరేకతల నుంచి బిడ్డలను మీరు కాపాడండి దేవా. ఈనాడు ప్రవ్వా, బిడ్డలు ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా జీతాలు ఇవ్వని అధికారులు ఎంతో మంది ఉంటున్నారు. అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. బిడ్డలకు క్రమక్రమంగా చక్కగా జీతాలు ఇచ్చుటకు మీరు సహాయం చేయండి దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పక్షమున గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలు ఆశిస్తున్న పోస్టుకి ప్రమోషన్ వచ్చేలాగున, వారు కోరుకుంటున్న స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే ప్రవ్వా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు వారి అక్కరల కొరకు, సమస్యల కొరకు, బాధల కొరకు మీకు విశ్వాసంతో మొరపెడుతున్నారో దయచేసి ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా. మీరే వారికి సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డల సమస్యలన్నింటినీ మీరు పరిష్కరించండి తండ్రి. సమస్యల వలయం నుండి మమ్మును, మా వారినందరినీ విడిపించండి దేవా. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి ప్రవ్వా. అయ్యా, మమ్మును మీ పోలికగా నిర్మించుకున్న దేవుడు తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలు కన్నీటితో మీ వైపు చూస్తున్నారు. మిమ్మునే ఆధారంగా దిక్కుగా చేసుకుంటున్నారు. వారిని ఆదరించండి దేవా. మీ గొప్ప సహాయం వారికి అందించండి తండ్రి. అయ్యా, ఈనాడు మా హృదయంలో నెమ్మది లేదు ప్రవ్వా. అనేక పరిస్థితులను బట్టి కృంగిపోతున్నాము తండ్రి. దయచేసి నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. ఈనాడు ఎంతో మంది ఉద్యోగం రాలేదని బాధపడుతున్నారు. ఆర్థిక ఇబ్బందులను బట్టి నలిగిపోతున్నారు. అనారోగ్యానికి గురయ్యి సరైన వైద్యం చేయించుకునే స్తోమత లేక బాధపడుతున్నారు. నిందలను, అవమానాలను బట్టి కన్నీరు కారుస్తున్నారు. అయ్యా, మీరే ప్రతి బిడ్డ బాధను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంకా నేను ఎవరి గురించి ప్రార్థించలేకపోయానో దయతో నన్ను క్షమించండి. మా సహవాసాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినమంతా మా చూపుల ద్వారా, మా తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎక్కడా మీ దృష్టికి పాపం చేయకుండా పరిశుద్ధంగా నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అయ్యా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.